Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు ఉపరితల ద్రోణి ప్రభావంతో ఈ రోజు రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. రాయలసీమ నుంచి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీదుగా ఉపరితల ద్రోణి అయితే కొనసాగుతుంది. మరోవైపు ఋతుపవనాలు కూడా ఊపందుకోవడంతో ఏపీలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా రానున్న రెండు మూడు రోజుల్లో వర్షాలు ఊపందుకోనున్నాయని, అలాగే ప్రస్తుతం రాయలసీమ పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీదుగా ఉపరితల ద్రోణి కొనసాగుతోంది. ఇది సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తు వరకు అయితే విస్తరించి ఉంది. ఇక కొద్ది రోజులుగా నైరుతి ఋతుపవనాలు అయితే విస్తరిస్తున్నాయి. దీని ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇక రానున్న రెండు మూడు రోజుల్లో ఋతుపవనాలు చురుకుదనం మరింత సంతరించుకోనున్నాయని, ఫలితంగా ఈ నెల పదిహేడు పద్దెనిమిది తేదీల్లో కోస్తాంధ్రలోను అలాగే పద్దెనిమిదిలో రాయలసీమలోనూ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేస్తోంది. ఇక వీటి ఫలితంగా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు కూడా వీస్తాయని అయితే తెలిపారు. ఇక ముఖ్యంగా వీటి ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ప్రకాశం, కృష్ణా, ఎన్టీఆర్, నెల్లూరు, విజయనగరం, పల్నాడు, బాపట్ల, గుంటూరు, శ్రీకాకుళం, కోనసీమ, కాకినాడ, వైఎస్ఆర్ కడప, అనంతపురం, పశ్చిమ గోదావరి, నంద్యాల, తూర్పుగోదావరి, శ్రీ సత్యసాయి, కర్నూలు, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. అదే సమయంలో పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని, ఈదురుగాలులు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే తెలిపారు.